అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ nee jata nenani 62వ భాగం. చక్రధర్కి ఫీవర్ వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ అవుతాడు. నా భార్య, కొడుకు, కూతురు, నా కుటుంబం నా కోసం నా పక్కనే ఉన్నారన్న ఆలోచన చక్రధర్ మనసుకి తెలియని హాయినిచ్చింది. తండ్రి చెప్పిన మాటల వల్ల గడిచిన వారం రోజులుగా ఎడతెరపని ఆలోచనలతో తనలో తనే సతమతమైపోయాడు. ఇప్పుడు ధైర్యంగా నిద్రపట్టింది. అలా ఎంతసేపు పడుకున్నాడో తెలియదు కానీ రాపార్దు అన్న అభి మాటకి మెలకువ వచ్చింది. బావా, అమ్మమ్మగారు ఇడ్లీ రసం అన్నం పంపించారు. ఇప్పుడెలా ఉంది జ్వరం? నెమ్మదించిందా? స్పృహొచ్చిందా అని అభిని అడిగాడు. అభి ఇంకా రాలేదు అన్నట్టు చిన్నగా తలూపాడు. బావా, మీరింటికెళ్ళొస్తానంటే మీరొచ్చే వరకు నేనిక్కడే బయటుంటాను. అవసరం ఉంటే ఫోన్ చేయండి అంటూ వెనక్కి తిరిగిపోయాడు. పార్థు, నువ్వు డ్యూటీలో రిపోర్ట్ చేయాల్సింది రేపే కదా, ఇంకా ఇక్కడికి రాకు. ఏమైనా అవసరమైతే నేనే చెప్తాను అన్నాడు అభి. పర్లేదు బావా, ఇంకేమైనా అవసరం ఉంటుందేమోనని అక్క నన్ను ఇక్కడే ఉండమని చెప్పింది. నేను బయటుంటాను అని వెళ్ళిపోయాడు పార్థు. పార్థు వెళ్ళిన వైపు చూస్తూ తన తల్లితోని, చూశావా అమ్మా, రేపు ఏసీపీగా ఛార్జ్ తీసుకోబోతున్నాడు. ఇంకెవరైనా అయితే ఎలా ఉండేవాళ్ళమ్మా? నందు చెప్పిందని ఇక్కడే బయట కూర్చుంటా అంటున్నాడు. ఏ జన్మ బంధమో, వాళ్ళ అక్క మాటని జవదాటడు అంటూ తల్లి వైపు చూశాడు. ఈ మాటలన్నీ తండ్రి వింటున్నాడని తెలియక పార్థు ఏసీపీనా అని మనసులోనే అనుకుంటూ చక్రధర్ కొన్ని నిమిషాల తరువాత వాళ్ళ మాటలకి మెలకువ అప్పుడే వచ్చినట్టుగా కళ్ళు తెరిచాడు. బిందు నాన్న అంటూ తన తండ్రి చేయి పట్టుకొని కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుంది. ఆయనకి తన నీడంటేనే గిట్టదు అన్నట్టు లేచి ఒక పక్కగా భర్తని చూసుకుంటూ నిలబడింది ఆమని. వెళ్తున్నవాడల్లా అభి ఆగి ఇప్పుడెలా ఉంది నాన్న అంటూ వచ్చాడు. తన తప్పుని వేలెత్తి చూపించిన కొడుకు కళ్ళల్లోకి చూసే ధైర్యం చేయలేక చూపులు కూతురు ముఖం మీదుంచి బానే ఉన్నాను అన్నట్టు తలూపాడు. ఆయనకి తన్ని చూడటం ఇష్టం లేదేమో అని అభిప్రాయపడ్డాడు అభి. అక్కడుండలేక నే వెళ్ళి డాక్టర్ని తీసుకొస్తాను అంటూ బయటికి వెళ్ళాడు. నాన్న, మీరు చేసిన పనులు మాకు నచ్చకింట్లో నుండి వచ్చేసామే గాని మీరంటే మాకు ప్రేమ లేక కాదు నాన్న. ఇంతలా బాగోనప్పుడు ఒక్కసారి మాకు ఫోన్ చేయాలి కదా, మీకెందుకు అనిపించలేదు? తండ్రి దగ్గరున్న చొరవతో గట్టిగా ప్రశ్నించింది బిందు. ఇంత సీరియస్ అవుతుందని అనుకోలేదు చిన్ని, ఏడవకు అని నెమ్మదిగా చెప్పి భార్య వైపు చూశాడు. ఆమెని ఒకే రకమైన శ్రద్ధ. పెళ్ళైనప్పటి నుండి ఇలాగే అన్నీ ఎదురెదురు చేసేది. కట్నం తీసుకురాని తన్ని నేను ఉద్ధరిస్తున్నాననే ఆలోచనలో ఉన్నాను. తను చేసే పనులేవి గొప్పగా అనిపించేవి కావు. మరిప్పుడు అని లోపల ప్రశ్నించుకున్నాడు.
కొద్దిసేపటి తర్వాత డాక్టర్తో కలిసి రూంలోకొచ్చాడు అభి. 2 రోజులు ఆసుపత్రిలో ఉంచమని, జాగ్రత్తలు ఏం తీసుకోవాలో వివరంగా చెప్పి వెళ్లారు. ఆ తర్వాత 2 రోజులకి డిశ్చార్జ్ అయ్యి అభి కారులో ఇంటికి చేరుకున్నాడు చక్రధర్. కార్ దిగి ఇంటి గేటు ముందు నిలబడి తనతో పాటు అక్కడ వరకు వచ్చిన తన భార్యని, కొడుకుని, కూతుర్ని లోపలికి రమ్మని అడగాలనుకున్నాడు. కానీ గొంతు సహకరించలేదు. ఇంటి బయటకొచ్చిన రాములమ్మ చేతికి మెడిసిన్ కవరిచ్చి జాగ్రత్తలు చెప్పింది ఆమెని. ఆయన ముఖంలోని భావాలు వేరేగా అర్థం చేసుకున్న అభి ఆయన దగ్గరికెళ్ళి, నాన్న, మీరు అడగాలనుకుంటున్నది ఇదే కదా అంటూ హాస్పిటల్ ప్రిస్క్రిప్షన్, బిల్లులున్న ఫైల్ చేతికి అందించాడు. నాన్న, మీకు తను ఏమీ కాకపోయినా మీరు తనకి మావయ్యే అని అనుకుంటుంది మీ కోడలు. తనకిచ్చే ఇన్సూరెన్స్ కవరేజ్లో నాతో పాటు మీ పేరు, అమ్మ పేరు కూడా జత చేసింది. క్యాష్లెస్ అడ్మిషన్ ఉందని హాస్పిటల్ వాళ్ళు మన దగ్గర పేమెంట్ తీసుకోలేదు. మేము మన అనుకుని అలా చేశాం. కానీ మేము డబ్బు చెల్లించడం మీకు ఇష్టం ఉండదని నాకు తెలుసు. కాకపోతే అక్కడ వాళ్ళకి వివరం చెప్పడం ఎందుకని. అందుకే మీరు మాకు ఇచ్చేయాలనుకుంటున్న డబ్బేదో అవసరం ఉన్నా ఇంకెవరికైనా ఇచ్చేయండి, ఉంటాను అంటూ వెనుతిరిగాడు అభి. వాళ్ళందరూ తన్నలా వదిలి వెళ్ళిపోయేసరికి తను దిక్కులేని వాడైపోయినట్టు అనిపిస్తుంటే ఒక్కడే భారంగా ఇంట్లో కడుగులు వేశాడు. పార్థు పార్థు అని పిలుచుకుంటూ పార్థు గదిలోకి అడుగుపెట్టింది బిందు. లగేజీ సర్దుకుంటున్న వాడల్లా తలెత్తి ఏంటన్నట్టు చూశాడు. ఏమైంది పార్థు, నువ్వు పోలీస్ క్వార్టర్స్లోకి షిఫ్ట్ అవుతున్నావని వదిన చెప్పింది. ఎందుకు వెళ్ళడం? ఇక్కడ నీకేమైనా ఇబ్బందిగా ఉందా? కంగారుగా అడిగింది. ఇబ్బందా? ఇబ్బందేముంటుంది బిందు, ఉద్యోగం వచ్చాక అమ్మ వాళ్ళని నా దగ్గరికి తెచ్చేసుకుందాం అనుకున్నాను. అదే మాట అక్కతో చెప్పాను. ఓహో, అయితే అత్త వాళ్ళని కూడా ఇక్కడే ఉండమంటే సరిపోతుంది కదా, దానికి అక్కడికి మారడం ఎందుకు? అసహనంగా అడిగింది బిందు. బిందు, ఇది మా అక్కిల్లు, నేను ఇన్ని రోజులు ఇక్కడ ఉండటమే తప్పు అని సమాధానమిచ్చి బ్యాగ్ క్లోజ్ చేశాడు. పార్థు, నువ్వు జాబ్లో జాయిన్ అయితే ఎక్కువసేపు ఇంట్లో ఉండటం కుదరదు కదా, మరి స్టేషన్లో ఏ టైంలో ఉంటావు? ఏమో బిందు, నాకెలా తెలుస్తుంది? అయినా నేను ఏ టైంలో స్టేషన్లో ఉంటానో నీకెందుకు అని అనుమానంగా అడిగాడు. నాకెందుకా ముద్దబ్బాయి, నా హార్ట్ మిస్ అయింది పార్థు, అది ఎవరి దగ్గరికి వెళ్ళిందో కొంచెం కనిపెడతావా ప్లీజ్? స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇద్దామని అని కవ్వింపుగా సమాధానమిచ్చింది. బిందు, ఇదిగో ఇలాంటి కుళ్ళిపోయిన జోకులు వేసావనుకో అని సీరియస్గా వార్నింగ్ ఇవ్వబోయాడు. అప్పటికే ఏడుపు ముఖం పెట్టిన బిందుని చూసి, ఏం బిందు, ఎప్పుడూ నువ్వే నన్ను ఆట పట్టిస్తావా? నేనేమైనా అంటే ఇలా ఏడుపు ముఖం పెడతావా అని నవ్వుతూ అడిగాడు.
సరే వెళ్ళొస్తా బిందు అంటూ తన ముఖాన్ని కొన్ని సెకండ్ల పాటు తదేకంగా చూసుకొని వడివడిగా వెళ్ళిపోయాడు. జ్వరం నుండి కోలుకున్న చక్రధర్ తన ఆలోచనలతో సతమతమవుతూ ఆఫీసుకు కూడా వెళ్లకుండా ఒంటరిగా ఇంట్లోనే సమయం గడుపుతున్నాడు. అలా కొన్ని రోజులు గడిచాక అతని సంతకాల కోసం ఇంటికొచ్చాడు అతని పియ్యే. అతను చూపించిన వాటి మీద సంతకాలు పెట్టబోతూ తన పేరు కింద రాసున్న నందిత అభిరామ్ పేరు చూసి అక్కడ నందు సంతకం లేకపోవడంతో తలెత్తి అతని వైపు చూశాడు. ఎప్పుడూ మొదట మేడం దగ్గర సంతకం తీసుకుని ఫైల్ మీ టేబుల్ మీద పెడతాను సార్. ఈసారి మన ఇల్లు దగ్గర కదా అని ముందిటొచ్చాను అని భయపడుతూ చెప్పాడు. చక్రధర్ కోపం తెలిసినవాడే. తనలోని సందేహాలని ఎలా తీర్చుకోవాలో అర్థం కాక ఇదొక మంచి అవకాశంగా అనిపించింది. అందుకే వెంటనే లేచి నేను రెడీ అయ్యి ఆఫీస్కి వస్తాను, ముందు అక్కడ సంతకం తీసుకుని వెళ్దాము అంటూ తన గది వైపుకు వెళ్ళాడు. ప్రతిసారి కోడలి సంతకం చూసి అసహనంగా ఉండే ఆయన ఈసారి ఇలా అనేసరికి ఏమీ అర్థం కాక చక్రధర్ కోసం కారు దగ్గర ఎదురు చూడసాగాడు పిఏ. చక్రధర్ కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళాడు. సార్, మీరు లోపలే ఉండండి, నేను వెళ్ళి పెట్టించుకొస్తాను అంటూ కారు దిగాడు పిఏ. ఇక్కడ కూర్చొని నేనేం చేస్తాను, పద అంటూ ఆయన కూడా దిగాడు. పిఏని చూడగానే ఎప్పుడూ వచ్చే అతనే కాబట్టి అక్కడున్న సెక్యూరిటీ లోపలికి పంపించాడు. నందు అతన్ని చూడగానే ఫైల్ ఇమ్మన్నట్టు చేయి చాపింది. పలకరింపుగా నవ్వింది. మేడం అంటూ జరిగిన విషయం ఆమెకి చెప్పాడు. ఏంటి, మావయ్య ఇక్కడికొచ్చారా అని ఆశ్చర్యపోతూ ఒక్క ఉదుటన లేవబోయింది. తన పరిస్థితి గుర్తొచ్చి నిదానంగా లేచి భారంగా అడుగులు వేస్తూ బయటకొచ్చింది 9వ నెలలోకి అడుగుపెట్టిన నందు. తన దగ్గరకొస్తున్న మేనకోడల్ని అలాగే చూస్తూ నిలబడి ఆమె దగ్గరవుతున్న కొద్దీ గుండెల్లో పెరుగుతున్న అలజడి తట్టుకోలేక గిరుక్కున వెనుతిరిగి కారు దగ్గరికి వెళ్ళిపోయాడు చక్రధర్. ఆయనకి తనంటే ఇష్టం లేదు కాబట్టి అలా వెళ్ళిపోయారనుకుంది నందు. పియ్యేతో ఏవో మాటలు చెప్పి సంతకాలు చేసి పంపించింది. కారెక్కిన పియ్యేని చూసి ఇంతసేపు పట్టిందేంటి అడిగాడు చక్రధర్, నందు ఏం మాట్లాడిందో తెలుసుకోవాలని. సార్, మీరు ఈ మధ్య జ్వరపడి కోలుకున్నారు కదా, మిమ్మల్ని ఇలా తీసుకొచ్చి ఎదురు చూసేలా చేశానని నన్ను కోప్పడ్డారు. ఇంకోసారి మిమ్మల్ని ఇలా తిప్పొద్దని, అవసరమైతే తనే ఆఫీస్కే వచ్చి సంతకాలు చేస్తానని చెప్పారు. ఇంటికి వెళ్ళగానే ఆ రోజు జరిగింది ఇంట్లో అందరికీ తెలియచేసింది నందు. అందరూ కలిసి డిన్నర్ చేస్తున్నప్పుడు ఎందుకొచ్చారో ఎవరికీ అర్థం కాక ఎవరికి తోచినట్టు వాళ్ళు ఆలోచించుకోసాగారు. ఇన్సూరెన్స్ డబ్బులు నీకు ఇవ్వడానికి వచ్చినట్టున్నారు అంతే తేల్చేశాడు అభి. తండ్రి స్వభావం తెలిసినవాడే.
ఇంకో వారం రోజులు గడిచాక పొద్దున్నే కిందకొస్తున్న నందుని చూసి ఎందుకైనా మంచిదని ఆ పూట నుండి ఆఫీస్కి వెళ్ళొద్దని ఆపేసింది ఆమని. ఆవిడ ఊహించినట్టుగానే మరుసటి రోజు తెల్లవారుజామున నొప్పులు మొదలయ్యాయి నందుకి. ముందుగా అనుకున్న తారీఖు కన్నా వారం ముందే నొప్పులొచ్చేసరికి కొంచెం కంగారు వేసింది అభికి. లేబర్ రూములో నందుకి ధైర్యంగా తన చేతిని పట్టుకుని నిల్చుంది ఆమని. లక్ష్మీ, పార్థు, భీముడికి కూడా ఈ విషయం తెలిసి హాస్పిటల్కి చేరుకున్నారు. నందు అరుపులు భరించలేని బాధని కలిగిస్తుంటే గోడకి జారిగిలపడి మౌనంగా నిలబడ్డాడు అభి. ఇంతలో చాలా చిన్నగా పసిబిడ్డ క్యార్మన్న శబ్దం వినపడింది. ఆనందంగా అభి వైపు చూసింది బిందు. ఒక్కళ్ళ గొంతే వినపడింది. అది కూడా అంత చిన్నగా విని వినిపించినట్టు. ఇంకొకళ్ళ కోసం ఊపిరి బిగపట్టి రూమ్ వైపు చూస్తూ నిలబడ్డాడు అభి. ఈలోపు పుట్టింది బాబనే విషయం బయట వాళ్ళకి చెప్పడానికి వచ్చింది నర్స్. అభి ఆ మాట వినగానే ఎంతో సంతోషపడ్డాడు. రెండో వాళ్ళు ఆడపిల్ల పుట్టాలనుకుంటూ మనసులో బలంగా కోరుకుంటూ డోర్ వైపు చూడసాగాడు. 5 నిమిషాల తరువాత రూమ్ దద్దరిల్లినట్టు వినపడింది ఆ గొంతు. ముఖాలు ముఖాలు చూసుకున్నారు అభి, పార్థు, బిందు. పాప అన్న డాక్టర్ మాట వినగానే వాళ్ళ నానమ్మ ముఖం కళ్ళ ముందు మెదిలేసరికి ఆనందం ఆపుకోలేక కళ్ళెమ్మట నీళ్లు కార్చేసింది నందు. మనవడు మనవరాలు ఒకేసారి 2 వరాలు దక్కినట్టు ఆనందంతో ఉక్కిరి బిక్కిరైపోయింది ఆమని. బయటికి గట్టిగా వినిపించిన ఏడుపు విని బిందు, అన్నయ్య ఇందాక పుట్టిన బాబు వదిన పోలికనుకుంటారా? వాడు కిక్కురు మనలేదు. రెండో వాడికి మన పోలికలు వచ్చేసినట్టున్నాయి. రూము దద్దరిల్లించేస్తున్నాడు అని నవ్వుకుంటూ చెప్పింది. నార్మల్ డెలివరీ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా జరిగేసరికి నందుని వాళ్ళకిచ్చిన స్పెషల్ రూంలోకి షిఫ్ట్ చేస్తామని చెప్పి ఆమని గారి చేతికి బాబునిచ్చారు. మేడంకి పావు గంటలో స్పృహ వస్తుంది, అన్నీ బాగుంటే రేపు పొద్దున్న ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు చెప్పింది డాక్టర్. హాస్పిటల్ ప్రాంగణంలో ఉన్న చెట్ల దగ్గరికి పరిగెత్తుకొచ్చాడు అభి. ఆనందంగా వస్తున్న అభిని చూడగానే వేలాడుతున్న కొమ్మని వదిలి అతని ముందుకొచ్చింది అంజీ. అంజీ, బాబు పాప అని కష్టపడి పలికాడు. ఆ విషయం తనకి తెలుసన్నట్టు పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ హైఫైవ్ అన్నట్టు చేతిని లేపింది. దాని చేతిని తాకి, పిల్లల్నివ్వగానే తీసుకొచ్చి నీకు చూపిస్తాను, అప్పటి వరకు నువ్విక్కడే జాగ్రత్తగా ఉండు అని లోపలికి పరిగెత్తాడు. తల్లి చేతుల్లో ముద్దుగా ముడుచుకొని పడుకొని కొత్త లోకాన్ని అమాయకంగా పరిశీలిస్తున్న కొడుకుని చూడగానే సంతోషం ఆపుకోలేక తనలో తనే నవ్వేసుకుంటూ చేతులు చాపాడు అభి. బాబుని ఎలా ఎత్తుకోవాలో చూపెట్టి కొడుకు చేతుల్లోకి ఇచ్చింది ఆమని.
వాడి బుల్లి బుల్లి చేతుల్ని ముద్దు పెట్టుకున్నాక అభి చేతుల నుండి ఒక్కొక్కరిగా అందరూ ఎత్తుకుని చూశారు. ఆ తరువాత నర్సు తీసుకొచ్చిన పాపను చూసి వాళ్ళ ఆనందానికి హద్దు లేకుండా పోయింది. ఒకళ్ళని మించి ఒకళ్ళు ఎంత బుజ్జిగా ముద్దుగా ఉన్నారో అంటూ ముద్దు పెట్టుకుంటూనే ఉంది బిందు. అలా చెయ్యకూడదు అని హితవు పలికింది ఆమని. గదిలో ఒంటరిగా ఉండి నిద్రాహారాలు మానేశాడు చక్రధర్. అభి పేరు చూసి వెంటనే ఫోన్ లిఫ్ట్ చేశాడు. నాన్న, నందుకి పొద్దున్నే డెలివరీ అయింది. బాబు పాప 6 గంటలప్పుడు పుట్టారు అని చెప్పాడు. కొడుకు గొంతులోని ఆనందానికి మనస్సంతా సంతోషంగా అనిపించింది. హా అంటూ కష్టపడి సమాధానమిచ్చాడు. ఆయన ఏ మాట మాట్లాడకపోయేసరికి చిన్నబుచ్చుకున్నట్టు ముఖం పెట్టాడు అభి. అన్న ముఖం చూసి ఆగలేక బిందు ఫోన్ తీసుకొని, ఏంటి నాన్న ఏమీ మాట్లాడరు? బాబు పాప వినపడిందా? ఇద్దరూ ఎంత బాగున్నారో, వీళ్ళప్పుడే నన్ను గుర్తుపట్టేశారు, మీరు కూడా వీళ్ళని చూడ్డానికి రండి అని ఆసుపత్రి అడ్రస్ చెప్పింది బిందు. ఆ ఆనందం ఆయన గుండె మోయలేకపోయేసరికి కన్నీళ్ళై బుగ్గల మీద జారసాగింది. వాళ్ళని చూడ్డానికి నేను రాలేను చిన్ని అని మనసులోనే అనుకుని చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు చక్రధర్. అలా ఉన్నాడే కాని పిల్లల ఏడుపులు, నందు ముఖం, పావని ముఖం ఒక్కసారిగా గుర్తొచ్చింది. భరించలేక తన వల్ల కాదనుకుంటూ ఒక్క ఉదుట్న లేచి బయటకొచ్చి కారెక్కాడు. హాస్పిటల్కి బయలుదేరాడు. చక్రధర్ రూమ్ ముందుండేసరికి అందరూ పిల్లల్ని ముద్దు చేస్తూ ఆడిస్తూ సంతోషంగా ఉన్నారు. ఒక్కసారిగా చక్రధర్ని అక్కడ చూసేసరికి అందరూ ఆశ్చర్యపోయారు. కొడుకును అక్కడ చూడగానే అతని అవతారం చూసి మనసు మెలిపెట్టినట్టయి లేచి భర్త పక్కకెళ్ళి నిలబడింది జానకమ్మ. బుగ్గలు లోతుకుపోయి గడ్డం పెరిగిపోయి చాలా రోజుల నుండి తైల సంస్కారం లేనట్టున్న భర్తని చూసి ఆయన పరిస్థితి అర్థమవుతుంటే బాధగా చూస్తూ నిలబడింది ఆమని. చక్రధర్కి ఎవ్వరి మాటలు వినపట్టం లేదు, ఏమీ వినపట్టం లేదు. నందుని చూస్తూ ఉండిపోయాడు. రండి మావయ్య అని నందు పిలిచేసరికి నందు గొంతులోని ఆప్యాయత అన్నయ్య అని పిలిచే పావనిని తలిపించేసరికి ఒక్కసారిగా దుఃఖం కట్టలు తెంచుకుంది. ఏం చేశాను నీకు నేను? నీ చిన్నప్పుడే నీ తల్లిదండ్రుల్ని పొట్టన పెట్టుకున్న రాక్షసుడిని నేను. నువ్వు మీ నానమ్మ పడిన కష్టాలకి మూల కారణం నేను అంటూ భయంకరమైన ఉద్వేగానికి లోనయ్యాడు. ఆయన బాధ చూసి తట్టుకోలేక మావయ్య అని పిలుస్తూ ఆయన చేతిని పట్టుకుంది నందు. పట్టుకున్న నందు చేతుల్ని నుదుటి మీద పెట్టుకుని ఏడుస్తూ నీతో అలా పిలిపించుకునే అర్హత లేనివాడిని అంటూ బాధపడ్డాడు. మావయ్య, మీరలా అనకండి. మా అమ్మ ఎలా ఉంటుందో ఫోటోల్లో తప్పించి నాకు గుర్తులేదు. మనతో లేని మా అమ్మకి నేనిచ్చే గౌరవం తన సొంత అన్నయ్యలా భావించే మిమ్మల్ని మావయ్య అని పిలవడమే అంటూ ఆయన మాటలకి నందు కూడా ఏడ్చేసింది.
నందు చూపుల్లో తన మీద కోపం లేదు, తన మోసాన్ని తిప్పికొట్టాననే గర్వము లేదు, తన స్థితి చూసి జాలి లేదు. ప్రేమ, కేవలం ప్రేమ మాత్రమే ఉంది. అదెలా సాధ్యం అని తన్ని తాను ప్రశ్నించుకున్నాడు. జానకమ్మ రాఘవయ్య దగ్గరికెళ్ళి అమ్మా నాన్న అంటూ క్షమించమని వేడుకున్నాడు. అన్ని సంవత్సరాల తరువాత అమ్మా నాన్న అన్న పిలుపు విని ఇద్దరూ ఏడ్చేశారు. నందు దగ్గరికెళ్తూ ప్రేమగా పిలుస్తూ ఆమె దగ్గరికెళ్ళి ఏడుస్తున్న ఆమె తలని గుండె కాంచుకుని తల మీద ముద్దు పెట్టి కన్నీళ్లు కార్చాడు చక్రధర్. క్షమించమన్నట్టు వేడుకోపోయాడు. ఆయన్ని మాట్లాడనివ్వకుండా చేతులు పట్టుకొని ఆ మాట అనొద్దంటూ తలూపింది నందు. హుస్సేన్ సాగర్ దగ్గర బుద్ధుడి విగ్రహం చూస్తూ నందు చెప్పిన మాటలు తలపుకొచ్చాయి అభికి. ద్వేషాన్ని పోగొట్టేది ద్వేషం కాదు, ప్రేమ మాత్రమే. మంచి విషయాలు అందరూ వింటారు, కానీ అతి కొద్ది మంది మాత్రమే నీలా ఆలోచిస్తారు నందు అని లోలోన ఆమెని మెచ్చుకుంటూ తన వైపు చూస్తూ నిలబడ్డాడు అభి. పిల్లలిద్దరినీ ఒకరి తర్వాత ఒకరిని చక్రధర్ చేతికి అందించేసరికి నా మనవడు నా మనవరాలు అంటూ ప్రేమగా తల మీద ముద్దు పెట్టుకుని ఆనందించాడు. అభి, నా మనవడు మనవరాలు పుడుతూనే నాకు సంతోషాన్నిచ్చారు. ఈ శుభ సందర్భంగా ఆసుపత్రిలో ఉన్న వాళ్ళందరికీ స్వీట్స్ పళ్ళు ఇప్పించు అని తన జేబులో ఉన్న పర్సు తీసుకోమని చెప్పాడు. అప్పుడే అక్కడికొచ్చిన భీముడు లక్ష్మి చక్రధర్ చేతిలో ఉన్న బాబుని చూసి ఆనందంగా ముఖాలు చూసుకుని లోపలికెళ్లారు. ఆ ఆనంద సమయంలో తన ముఖం చూపించి ఆయనకి కోపం తెప్పించలేక బయటే ఆగిపోయాడు పార్థు. బాబుగారు, ఎలా ఉన్నాడు మీ మనవడు అని పలకరించాడు భీముడు. మౌనంగా తలూపాడు చక్రధర్. వాళ్లతో ఒకప్పటి తన ప్రవర్తనకి లోలోన సిగ్గుపడ్డాడు. నాన్న మంచి మూడ్లో ఉన్నారు, ఇప్పుడే పార్థు విషయం చెప్పేస్తే అని ఆలోచించుకున్న బిందు అభి కోసం వెళ్ళింది. పక్కవార్డులో ఉన్న నర్సులకి స్వీట్ ప్యాక్ ఇస్తున్న అభి దగ్గరకొచ్చి, అన్నయ్య, ఈరోజు రెండు శుభవార్తలు చెప్దామని అన్నావుగా అంటూ గుర్తు చేసింది. చెల్లెలు ఉద్దేశం అర్థమై నవ్వుకుంటూ మరు నిమిషం తండ్రి గుర్తొచ్చాడు. ఆ చిన్ని, నాన్నకొక మాట చెప్పి పార్థుని అడుగుదామా అని అన్నాడు. అన్నయ్య, ఒకవేళ నాన్న ఒప్పుకోకపోతే అని భయంగా చూసింది. చెల్లెలిష్టం తెలిసిన అభి తండ్రికి నచ్చకపోయినా సరే ఈ విషయంలో చెల్లెలి కోరిక నెరవేర్చాలని మనసులో అనుకున్నాడు. సరే, పార్థు ఎక్కడున్నాడు అని అడిగాడు. ఇక్కడే మన రూమ్ ముందు కూర్చున్నాడన్నయ్య అని ఉత్సాహంగా చెప్పింది. అభి వడివడిగా పార్థు దగ్గరికెళ్ళి, పార్థు, నీతో కొంచెం మాట్లాడాలి అంటూ క్యాంటీన్ వైపుకి తీసుకెళ్లాడు.
సెల్ఫ్ సర్వీస్ కౌంటర్ దగ్గర కాఫీ తీసుకుని నలుగురు మనుషులు కూర్చోడానికి అనువుగా ఉన్న పక్కన టేబుల్ దగ్గర కూర్చున్నారు. అభికి ఎదురుగా కూర్చున్నాడు పార్థు. ఆ బావ ఏమైనా చెప్పాలా? అడిగాడు పార్థు. అవును పార్థు, ముందు ఈ కాఫీ తాగు అని అతని ముందుకి కాఫీ జరిపాడు. తన చేతిలో ఉన్న కాఫీ సిప్ చేస్తూ, ఆ పార్థు, నువ్వెవరినైనా ఇష్టపడుతున్నావా అని అడిగాడు. ఊహించిన ఆ ప్రశ్నకి ఆశ్చర్యపోతూ, అలా అడిగేశారేంటి బావా, ఈ సమయంలో ఆ ప్రస్తావన ఎందుకు అని ఎదురడిగాడు. అదేం లేదు పార్థు, ఎప్పటినుండో మాట్లాడాలని అనుకుంటున్నాను, ఇప్పటికి కుదిరింది. చెప్పు, నువ్వెవరినన్నా ఇష్టపడుతున్నావా? లేదన్నట్టు తలూపాడు పార్థు. పార్థు సమాధానానికి ముఖంలో వెలుగొచ్చింది అభికి. మరి మా చిన్నిని చేసుకోవడం నీకిష్టమేనా పార్థు అని సూటిగా అడిగాడు. ఆ మాట వినగానే చేయి వణికేసరికి కప్పు కింద పెట్టేశాడు పార్థు. తనలో కలిగిన అలజడిని అణుచుకుంటూ, ఏమడుగుతున్నారు బావా అని నిదానంగా సమాధానమిచ్చాడు. నువ్వు విన్నది కరెక్టే పార్థు. కళ్ళెదురుగా సలక్షణాలున్న అబ్బాయిని పెట్టుకుని బయట సంబంధాలు నా చెల్లికి తీసుకురావడం నాకు ఇష్టం లేదు. అందుకే నీ సమాధానం చెప్పు, చిన్నిని చేసుకోవడం ఇష్టమేనా? సమాధానం చెప్పకుండా కప్పు వైపు చూస్తూ ఉండిపోయాడు పార్థు. కంగారేమీ లేదు పార్థు, నిదానంగా ఆలోచించుకో. నీకిష్టమైతేనే మామయ్య వాళ్ళతో మాట్లాడమని తాతయ్యని అడుగుతాను, సరేనా? బావా, మీ మీద నాకు గౌరవం ఉంది. అక్క మీరేం చెప్పినా చెయ్యమని చెప్పింది. కానీ ఇలాంటి ప్రస్తావన మళ్ళీ తీసుకురావద్దు బావా. ఎందుకు అన్నట్టు కంగారుగా చూశాడు అభి. తల దించుకునే చెప్తున్నాడు పార్థు. బావా, మీరు నా గుణాలు మాత్రమే చూస్తున్నారు, కానీ మీ నాన్నగారికి అవి మాత్రమే సరిపోవు. మా కులమేంటి, మేమేంటి అని సూటిగా అడిగాడు. పైగా బావా, బిందుకి చాలా మంచి సంబంధం వస్తుంది. నాకన్నా అన్ని విధాలా తనకి తగిన అతడొస్తాడు. ఏం మాట్లాడుతున్నావు పార్థు? మేం చూపించే అతన్ని చిన్ని ఇష్టపడాలి కదా. నా నిర్ణయంలో మార్పు లేదు బావా. ఎందుకంటే మా అమ్మ నాన్న అక్కని ఈ రోజుకి చిన్నమ్మ అనే పిలుస్తారు. ఎందుకో తెలుసా బావా? మా అక్క వాళ్ళని పిన్ని బాబాయ్ అని పిలిచినా సరే తను మాకు మా పెద్దమ్మ గారి మనవరాలే. మీరు ఈ విషయం వాళ్ళ దగ్గర ప్రస్తావిస్తే తిన్నింటి వాసాలు లెక్క పెట్టే వాళ్ళం కాదని మీ ప్రతిపాదనని సున్నితంగా తిరస్కరిస్తారు. పార్థు, అత్తయ్యని మామయ్యని ఒప్పించే పూచి నాది. నీ అభిప్రాయం చెప్పు అని అసహనంగా అడిగాడు అభి. బావా, మీ చెల్లిని నా బండి మీద చూస్తేనే మీ నాన్న తట్టుకోలేకపోయారు. అలాంటిది నా పక్కన తన్ని ఆయన ఊహించగలరా?
పైగా మీ విషయంలో ఇప్పుడిప్పుడే సర్దుకుంటున్న ఆయన్ని మీ చెల్లి విషయంలో నొప్పించడం నాకు ఇష్టం లేదు. పార్థు, నాన్నని నేను ఒప్పిస్తాను చెప్పాడు అభి. బావా, ఒకవేళ ఒప్పుకోకపోతే మా అక్క కోసం చెయ్యని తప్పుకి తలదించుకోగలను. కానీ నా వల్ల మా అక్కకి తలదించుకునే పరిస్థితి తీసుకురాలేను. అందుకే ఈ ప్రస్తావన ఇక్కడితో మర్చిపోండి. పదండి వెళ్దాము అని ముందుకి నడిచాడు. తన కళ్ళల్లో తిరుగుతున్న నీళ్లు అభి చూడకూడదన్నట్టు. అప్పుడే ఎదురుగా వచ్చి నిలబడింది బిందు. ఎర్రబడిన ఆమె కళ్ళు, బుగ్గల మీద కారుతున్న కన్నీళ్లు, వాటిని చూడగానే పార్థు ఒక్కసారిగా తరుక్కుపోయాడు. వాళ్ళ సంభాషణ ఆమె విన్నదని అర్థమైంది. ఇంకో మాట మాట్లాడలేక పక్కకి జరిగి వేగంగా బయటికి వెళ్ళిపోయాడు. అన్నయ్య అంటూ అభి దగ్గరకొచ్చి ఏడుపు మొదలెట్టింది. బిందు, ఏడవకు, నువ్వంటే తనకి ఇష్టం లేదని పార్థు చెప్పలేదు. నాన్న అనుమతి లేకుండా నిన్ను పెళ్లి చేసుకోనని చెప్పాడు. నాన్నతో మాట్లాడదాం, నాన్న ఒప్పుకుంటే పార్థు ఒప్పుకుంటాడు. నాన్నిలా వస్తారని నువ్వు నేను ఊహించలేదు కదా. అలాగే నీ ఇష్టాన్ని గౌరవించి ఒప్పుకుంటారేమో చూద్దాం. అన్నయ్య, అయితే నాన్నని ఈరోజు అడిగేద్దామా అంటూ ఆరాటంగా అడిగింది. ముందుగా నాన్నని అడిగి పార్థుతో మాట్లాడితే సరిపోయేది. నీ కంగారుతో ముందు పార్థుని అడిగేలా చేసావు. ఏమైందిప్పుడు? అలా కాదన్నయ్య, నాన్నని చూసావుగా, మనిషి చాలా పాడయ్యారు. ఇప్పుడే చెప్తే తట్టుకోలేక మళ్ళీ మునుపట్లా కోపం తెచ్చుకోవచ్చు. అందుకే నిదానంగా నాన్న కోలుకున్నాక చెప్దాం, సరేనా? అలాగే అన్నట్టు తలూపాడు అభి. సరే అన్నయ్య, పద, బాలు వాళ్ళు నీకోసం వచ్చారు అని అభిని తీసుకుని పైకి వెళ్ళింది. వాళ్ళటు వెళ్ళగానే వాళ్ళు కూర్చున్న టేబుల్కి కుడిపక్కగా ఉన్న టేబుల్ దగ్గర కూర్చొని వీళ్ళ మాటలు పొల్లు పోకుండా విన్న ఇద్దరు పెద్ద మనుషులు ముఖాముఖాలు చూసుకుంటూ ఉండిపోయారు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.